హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరు అడిగే విషయం ఏంటంటే, మరి మనం ప్రాఫిట్లు ఎలా సంపాదించాలని అడుగుతున్నారు. అయితే ఆప్షన్ ట్రేడింగ్ చేసేటప్పుడు మనం ప్రాఫిట్లు సంపాదించడం అనేది కొంచెం టఫ్. కాకపోతే ఒకే ఒక వే ఉంది. ఆ వేలో వెళ్తే కనుక మనం కొంచెం ప్రాఫిట్లు వచ్చే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. సో అయితే ఆ వే ఏంటో ఈ వీడియోలో నేను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో అనేది కొంచెం ఇన్ఫర్మేటివ్ అనిపించినా సరే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ఆప్షన్ ట్రేడింగ్లో కనుక మనం కనుక ప్రాఫిట్లు ఎర్న్ చేయాలంటే ఒక వే ఉంది. ఆ వే కూడా జస్ట్ ఒక ప్రిడిక్షన్, ఒక ఛాన్స్ లాంటిది తప్ప కన్ఫర్మేషన్గా కాదు, కన్ఫామ్గా అయితే కాదు. సో అది గుర్తుపెట్టుకుని వీడియో అయితే చూడండి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కొంచెం రియాలిటీలో తెలుసుకోవాలి. మార్కెట్లో ఆప్షన్ ట్రేడింగ్లో ఆప్షన్ బయింగ్ మరియు సెల్లింగ్ ఉంటాయి. అయితే మనలాంటి వాళ్ళందరూ ఆప్షన్ బయింగ్ చేస్తాము. బిగ్ ప్లేయర్స్ అనేవాళ్ళు ఆప్షన్ సెల్లింగ్ చేస్తారు. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కనుక ఆప్షన్ బయింగ్ చేస్తే కనుక మనకి ఎప్పటికీ ప్రాఫిట్లు రావు. మీరు అడగొచ్చు నన్ను, కొన్ని కొన్నిసార్లు ప్రాఫిట్లు వస్తాయి కదా అని, మరి మీరు ఏమో మొత్తానికి రావంటున్నారు కదా అనేది చెప్పేదేనండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక ఫైవ్ టైమ్స్ అనేవి ప్రాఫిట్లు వచ్చినాయి అనుకుందాం. మిగిలిన నైంటీ ఫైవ్ టైమ్స్ అనేవి మీరు లాస్ అయ్యారు అనుకుందాం. ఎండ్ ఆఫ్ the day me money అంతా ఏమవుతుంది? లాస్ అవుతుంది. ఎందుకంటే మీకు ప్రాఫిట్ వచ్చిన తర్వాత ఇంకా ప్రాఫిట్లు కావాలని మీరు మళ్ళీ ట్రేడ్ చేస్తూ ఉంటారు. తర్వాత ప్రాఫిట్లు కాస్త లాస్లోకి వెళ్తాయి. ఆటోమేటిక్గా మీ మొత్తం మీ క్యాపిటల్ అంతా పోతుంది. సో ఎప్పుడు మార్కెట్లో జరిగేది ఇదే. మీకు రెండు మూడు సార్లు ప్రాఫిట్లనే కనపడతాయి. అలా కన్సిస్టెన్సీగా వస్తే కనుక పర్వాలేదు, మీకు మార్కెట్ అర్థమైందని అర్థం. కానీ అలా అర్థం కాకుండానే మీరు రెండు మూడు సార్లు వచ్చేసి మిగిలిన సార్లు అన్ని ఫెయిల్ అయిపోతే కనుక ఖచ్చితంగా మీ మనీ అనేది లాస్ అవుతారు. నేను చెప్పిన దాని ప్రకారం ఆప్షన్ బయింగ్ అనేది ఆప్షన్ ట్రేడింగ్లో వర్కౌట్ అవ్వదు. ఇంకా క్లారిటీగా మీకు ఎందుకో కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినండి. గేమ్ అనేది ఎంత డెప్త్గా ఉంటుందో ఇప్పుడు ఇంకా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినండి. బిగ్ ప్లేయర్స్ అనే వాళ్ళు ఎంత స్మార్టో, వాళ్ళు ఎంత సిస్టమ్స్ని బిల్డ్ చేసి ఎంత మార్కెట్ని మేనిఫెస్ట్ చేశారో ఇప్పుడు క్లారిటీగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్కెట్లో చూసారు కదా, ఆప్షన్ బయింగ్ ఆప్షన్ సెల్లింగ్ ఉంటాయి. ఓకే, అంత బాగానే ఉంది. అయితే డబ్బులు ఎక్కువ ఎవరి దగ్గర ఉంటాయి? వీళ్ళ దగ్గర ఉంటాయి. మన దగ్గర మహా అయితే చాలా తక్కువ ఉంటాయి. ఓకేనా? గేమ్ అంతా వీళ్ళ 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 చేతిలోనే ఉంటుంది. మీరు అనుకు ఏది అనుకున్నా పర్లేదు, గేమ్ మొత్తం వీళ్ళ చేతిలోనే ఉంటుంది. ట్రేడింగ్ వరకే. స్టాక్ మార్కెట్ అంటే ఓన్లీ ట్రేడింగే కాదు, ఇంకా చాలా సెగ్మెంట్స్ ఉన్నాయి. సో ట్రేడింగ్ అయితే మొత్తం వీళ్ళ చేతిలోనే గేమ్ అంతా ఉంటుంది. అది ఎలాగో చెప్తున్నా వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్కెట్ అనేది నైన్ ఫిఫ్టీన్కు ఓపెన్ అవుద్ది.
ఓకేనా, ఇది అందరికీ తెలిసిందే. అయితే ఈ నైన్ ఫిఫ్టీన్కి ఓపెన్ అయినప్పుడు బిగ్ ప్లేయర్స్ అందరూ ఏం చేస్తారో చెప్పిన, ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్కెట్ అంతా లిమిట్ ఆర్డర్స్ పెట్టేస్తారు. మొత్తం ఎంటైర్ మార్కెట్ అంతా లిమిట్ ఆర్డర్స్ పెట్టేస్తారు. అంటే ప్రతి ప్రైస్ కాడ, అంటే ప్రీమియం ప్రైస్ కాడ మనం ఆప్షన్ చైన్ డేటా చూసి ప్రీమియం ప్రైస్ కూడా ఎంటర్ అవుతాం కదా. అంటే వంద రూపాయలకి ఈ twenty five thousand call buy చేయొచ్చు లేదా పుట్టును బై చేయొచ్చు అని ఆ హండ్రెడ్ రూపీస్ ప్రీమియం ఏదైతే ఉందో అలాగా ten twenty thirty forty fifty sixty seventy eighty ninety hundred ఇలా మార్కెట్ అంతా లిమిట్ ఆర్డర్స్ పెట్టేస్తారు. అంటే నువ్వు ఫర్ ఎగ్జాంపుల్ ఇది నిఫ్టీ చార్ట్ అనుకుందాం, ఓకేనా. ఈ నిఫ్టీ చార్ట్లో మనం ఏదో ఒకటి ఎక్కడో దిక్కున ఏదో టైంలో ఈ క్యాండిల్స్నో ఏదో లెవెల్స్నో చూసి మార్కెట్లోకి అయితే ఎంటర్ అవుదామని అనుకుంటావు నువ్వు, అవునా కదా? ఎక్కడో దిక్కున ఎంటర్ అవుతాయి, ఇలాగ ఏదో ప్రైస్ కూడా ఎంటర్ అవుతావు నువ్వు. అయితే బిగ్ ప్లేయర్స్ ఏం చేస్తారంటే వాళ్ళు ముందే మార్కెట్కి ముందే లిమిట్ ఆర్డర్స్ పెట్టేస్తారు మొత్తం ఇదంతా, ఓకేనా. లిమిట్ ఆర్డర్ పెట్టేస్తారు మొత్తం, కాల్ సైడ్ పుట్ సైడ్ ఇలా సెల్లింగ్ చేస్తారు కాబట్టి కాల్ని సెల్ చేస్తారు, అలాగే పుట్ను కూడా సెల్ చేస్తారు, ఓకేనా. టూ సైడ్స్ మొత్తం మార్కెట్ అంతా లిమిట్ ఆర్డర్లు పెట్టేశారు. ఓకే, అయితే వాళ్ళ పొజిషన్స్ అన్నీ యాక్టివ్ అవుతే రెడీగా ఉన్నాయి. వాళ్ళకి ఆపోజిట్ కూడా పొజిషన్ తీసుకునే వాళ్ళు ఉండాలి, అప్పుడే వాళ్ళు మార్కెట్లోకి ఎంటర్ అవ్వగలం, వాళ్ళు కూడా మనం కూడా. ఎందుకంటే దీన్నే లిక్విడిటీ అంటారు. ఎందుకంటే ఆపోజిట్ పర్సన్ ఉండాలి, మనము ఉండాలి సేమ్ ప్రైస్ కూడా, అప్పుడు ఆటోమేటిక్గా ఇద్దరం మార్కెట్లోకి ఎంటర్ అవుతాం. అయితే వాళ్ళు ఆల్రెడీ రెడీగా ఉన్నారు లిమిట్ ఆర్డర్స్ పెట్టుకుని, వాళ్ళు ఎప్పుడైనా మనలాంటి వాళ్ళు ఎంటర్ అవుతే వాళ్ళు మార్కెట్లోకి ఎంటర్ అయిపోదామని. అయితే ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ మనలో ఉండే వాళ్ళు ఏదైనా చార్ట్లో చూసి ఫర్ ఎగ్జాంపుల్ ఫిఫ్టీ రూపీస్ కూడా ఎంటర్ అయ్యాడు అనుకుందాం, ఓకేనా. ఫిఫ్టీ రూపీస్ కూడా ఎంటర్ అయ్యారు. అయితే నువ్వు ఎంటర్ అవుతున్నట్టు మార్కెట్లో వాళ్ళకి తెలిసిపోతుంది, ఎందుకంటే వాళ్ళు లిమిట్ ఆర్డర్ పెట్టాడు. ఈ లిమిట్ ఆర్డర్ అనేది యాక్టివేట్ అవుతుంది. అంటే ఎలాగంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫిఫ్టీ రూపీస్ కూడా వాడు ఒక థౌజండ్ కాంట్రాక్ట్స్ అనేవి లిమిట్ ఆర్డర్ పెట్టుకుని రెడీగా ఉన్నాడు. అయితే నువ్వు ఇక్కడే ఒక థౌజండ్ అనేవి బై చేసావు ఈ ప్రైస్ కాడ, అప్పుడు ఆటోమేటిక్గా ఇద్దరం వీళ్ళ ఆర్డర్స్ మన ఆర్డర్స్ ఎగ్జిక్యూట్ అవుతాయి. అప్పుడు ఆటోమేటిక్గా ఇద్దరు మార్కెట్లోకి ఎంటర్ అవుతారు.
అయితే నువ్వు ఈ ప్రైస్ కూడా ఎంటర్ అయ్యమని వాడికి ముందే తెలిసిపోతుంది, ఎందుకంటే వాడు ఆర్డర్స్ అనేవి యాక్టివేట్ అవుతున్నాయి. అంతే కదా, లిమిట్ ఆర్డర్లు పెట్టింది, మార్కెట్ అంతా లిమిట్ ఆర్డర్లు పెడతాడు. నువ్వు ఫిఫ్టీ కాడ కాదు సిక్స్టీ కాడ ఎంటర్ అయినా అది తెలుస్తుంది, ఎందుకంటే ఆ ఆర్డర్స్ అనేవి ఎగ్జిక్యూట్ అవుతున్నాయి. పొజిషన్ అనేది అప్పటిదాకా అలా ఉంది ఓపెన్లోనే. నువ్వు ఒకేసారి అదే ప్రైస్ కూడా దాన్ని మ్యాచ్ చేసినప్పుడు ఇద్దరు మనీ అనేది మార్కెట్లోకి వెళ్తుంది. వాడికి అప్పుడు తెలిసిపోతుంది సిస్టమ్స్లోనూ ఇక్కడ మార్కెట్లోకి మనీ వస్తుంది. మన పర్సన్స్ అయితే తెలియదు కానీ మార్కెట్లోకి మనీ వస్తున్నట్టు మాత్రం ఈజీగా తెలిసిపోతుంది. అయితే నువ్వు ఇక్కడ ఫిఫ్టీ ఇక్కడ ఎంటర్ అయ్యావని క్లియర్గా తెలిసిపోయింది, నువ్వు ఆప్షన్ బయ్యింగ్ చేసావు కాబట్టి. అయితే నువ్వు ఫిఫ్టీ ఇక్కడ ఎంటర్ అయ్యావు, మళ్ళాంటి వాళ్ళందరూ మ్యాక్సిమం నిఫ్టీలో అన్ని ఒక ట్వంటీ పాయింట్స్ మ్యాక్సిమం ఆప్షన్ ట్రేడింగ్లో మనం ఎన్ని నిఫ్టీ అయినా సరే బ్యాంక్ నిఫ్టీ అయినా సరే ట్వంటీ నుంచి ఒక థర్టీ పాయింట్స్లో నేను స్టాప్ లాస్ అనేది పెడతాను నువ్వు, ఓకేనా. నువ్వు ఫిఫ్టీ ఇక్కడ ఎంటర్ అయ్యావు కాబట్టి ఒక ట్వంటీ ఫైవ్ దగ్గర స్టాప్ లాస్ పెట్టావు అనుకుందాం, అది తెలిసిపోద్ది. ఎందుకంటే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఫిఫ్టీ కూడా ఎంటర్ అయ్యావని తెలిసింది అడిగి, మనలాంటి వాళ్ళు స్టాప్ లాస్ ఎలా పెడతామో కూడా ముందే తెలుసు. సో ట్వంటీ ఫైవ్ దగ్గర స్టాప్ లాస్ పెడతామని వాడికి ముందే తెలుసు. సో అప్పుడు ఏం చేస్తారంటే వారు ఈజీగానే ఇక్కడ నుంచి మార్కెట్ అనేది ఇక్కడ వెయిటేజ్ స్టాక్స్ ఉంటాయి. వెయిటేజ్ స్టాక్స్ నేను ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోస్లో నేను ఆల్రెడీ చెప్పాను, ఇండెక్స్ని ఎలా మూమెంటం చేస్తారు ఏంటనేది ఎలా ట్రాప్ చేస్తారు అనేది ఒకసారి వీడియోస్లో చెక్ చేయండి. ఇలా ఆటోమేటిక్గా వెయిటేజ్ స్టాక్స్ మూవ్ చేసి నిఫ్టీని మ్యానిపులేట్ చేస్తారు. ఇప్పుడు అప్పుడు ఆటోమేటిక్గానే ఈ ట్వంటీ ఫైవ్ దగ్గరికి మార్కెట్ అనేది డౌన్ సైడ్ వచ్చేసి మన స్టాప్ లాస్ అనేవి హిట్ చేసేస్తాయి. ఆటోమేటిక్గా ఇక్కడ ట్వంటీ ఫైవ్ రూపీస్ లాస్ అనేది వచ్చింది కాబట్టి ఇది వాళ్ళకి ప్రాఫిట్ కింద వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు అర్థమైంది కదా, ఆప్షన్ బయింగ్ చేయడం వల్ల ఇది జరిగింది. ఎందుకంటే వాళ్ళు సెల్లింగ్ చేసి లిమిట్ ఆర్డర్లు పెట్టారు, నువ్వు బై చేస్తున్నావు అంటే ఆపోజిట్. వాళ్ళు పొజిషన్స్ యాక్టివేట్ అయినాయి అంటే ఇటు మార్కెట్లోకి వస్తున్నాడని వాళ్ళకి అర్థమైపోతుంది ఈజీగానే. నువ్వు ఏ సైడ్ పెట్టు, మనం అయితే ఏం చేస్తాం, ఆప్షన్ బయింగ్లోని కాల్ ఆప్షన్ బై చేస్తాం లేదా పుట్ ఆప్షన్ బై చేస్తాం. అయితే వాళ్ళు రెండు సైడ్లు సెల్ చేసేస్తారు. సో నువ్వు కాల్ ఆప్షన్ బై చేసినా తెలిసిపోద్ది అడిగి, నువ్వు పుట్ ఆప్షన్ బై చేసినా తెలిసిపోద్ది అడిగి. ఎందుకంటే ఈ ప్రైస్ కూడా ఆర్డర్స్ ఎగ్జిక్యూట్ అవుతున్నాయి మార్కెట్లోకి, ఓహో ఇక్కడ ఎంటర్ అవుతున్నారు చాలా మంది. సో అప్పుడు ఆటోమేటిక్గా పొజిషన్స్ అన్ని ఎంటర్ అయిన తర్వాత దాకా వెయిట్ చేస్తారు. వెయిట్ చేసిన తర్వాత ఓకే మన పొజిషన్స్ ఏ సైడ్ ఉన్నాయి, మనకు ప్రాఫిట్ వస్తుంది, ఏ సైడ్ వెళ్తే మనకు ప్రాఫిట్ వస్తుంది అని ఆ సైడ్ మార్కెట్ని మూవ్ చేస్తారు. అప్పుడు ఆటోమేటిక్గా మన స్టాప్ లాస్లు అనేవి హిట్ అయిపోతాయి. మీకు అర్థమైంది కదా, ఫిఫ్టీ కాడ ఎంటర్ అయ్యామంటే నువ్వు ట్వంటీ ఫైవ్ కూడా స్టాప్ లాస్ పెడతావు, అదే హండ్రెడ్ కాడ ఎంటర్ అయ్యామంటే సెవెంటీ ఫైవ్ దగ్గర స్టాప్ లాస్ పెడతావు. డెడ్ ఈజీ ఇది, అడిగి తెలియడు, చాలా డెడ్ ఈజీగా తెలిసిపోద్ది, ఈజీగా నేను ట్రాప్ చేస్తాడు. అయితే అందుకని ఆప్షన్ బయింగ్ చేయకూడదు. ఆప్షన్ బయింగ్ చేయడం వల్ల వాడికి తెలిసిపోద్ది. అయితే ఇప్పుడు ఏం చేయాలో ఇంకా క్లారిటీకి ఇప్పుడు బోర్డు మీద ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. అయితే ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చింది కదా, ఆప్షన్ బయింగ్ చేయకూడదని మనకు క్లారిటీ వచ్చింది. అయితే మనకున్న one and only option option selling.
అయితే ఆప్షన్ సెల్లింగ్ అనగానే మనలాంటి రిటైల్ ట్రేడర్స్కి చాలా చిరాకు వచ్చేది. ఎందుకంటే మన దగ్గర అంత డబ్బులు ఉండవు కదా బ్రో, మనం ఆప్షన్ సెల్లింగ్ చేస్తాం ఎందుకు అని. నీ దగ్గర డబ్బులు లేకపోతే మాట్లాడకుండా ఉండి మార్కెట్ని అబ్జర్వ్ చేసుకో, అంతే తప్ప నా దగ్గర డబ్బులు లేవు నేను టెన్ థౌసండ్ వచ్చి ఆప్షన్ బయింగ్ చేస్తానంటే ఆ ఉన్న పదివేలు కూడా ఈజీగా పోగొట్టేసుకుంటాం. నీ దగ్గరే నీకున్నట్టుగా మార్కెట్ మూమెంటం జరగదు. నాకు పదివేలు ఉన్నాయే, నాకు పదివేలతోటి నేను కోటీశ్వరుని అయిపోతానంటే కుదరదు. నువ్వు అనుకున్నట్టుగా ఎప్పుడు మార్కెట్ మూమెంటం జరగదు. ఆప్షన్ సెల్లింగ్ చెయ్యాలంతే. నువ్వు ఆప్షన్ బయింగ్ చేస్తానంటే ఎండ్ ఆఫ్ the day నువ్వే లాస్ అవుతావు. అయితే ఆప్షన్ సెల్లింగే ఎందుకు చేయాలో చెప్పనా? ఆప్షన్ బయింగ్ చేస్తే మీకు ఏమవుతుందో క్లారిటీగా క్లియర్ కట్గా తెలిసిపోయింది. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ బయింగ్ చేయడం వల్ల డిసడ్వాంటేజ్ ఏంటంటే టైం డికే. మనం టైం అయ్యే కొలది మన ప్రీమియమ్స్ అనేవి డికే అయిపోతూ ఉంటాయి. అంటే నువ్వు పొజిషన్ తీసుకున్న తర్వాత మార్కెట్ అనేది నీకు ఆపోజిట్ వెళ్ళినా లాస్ వస్తుంది, సైడ్ వేస్లో ఉన్న లాస్ వచ్చేది. ఓన్లీ నీ వేలోనే ప్రీమియం కనుక పెరిగితేనే నీకు ప్రాఫిట్ వస్తుంది, లేకపోతే మిగిలిన రెండు వేస్లోనే నీకు లాస్ వచ్చేది. సో అందుకనే ఆప్షన్ బయింగ్ అనేది అస్సలు చేయకూడదు. నువ్వు తక్కువ డబ్బులు వస్తుంది చేసేద్దాం అందరూ చేస్తున్నారు అని వాళ్ళని ఇన్స్పైర్ అయితే నువ్వు చేయకు, ఓకేనా? ఇంకా మనకు ఉండేది one and only option option selling. ఈ ఆప్షన్ సెల్లింగ్ అని ఎందుకు చేయాలో ఇప్పుడు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, వినండి. First of all option selling. అయితే ఇందాక మనం చెప్పాం కదా, బిగ్ ప్లేయర్స్ అనేవాళ్ళు లిమిట్ ఆర్డర్స్ పెట్టారు అనుకుందాం మార్కెట్ అంతా. అయితే మనం బై చేస్తే కనుక వాళ్ళు సెల్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ పొజిషన్స్ అనేవి యాక్టివేట్ అవుతున్నాయి కాబట్టి వాళ్ళకి తెలిసిపోతుంది మనం మార్కెట్లోకి ఎంటర్ అవుతున్నట్టు, వాళ్ళు సెల్ చేస్తున్నారు కాబట్టి. అప్పుడు నువ్వేం చేయాలి తెలుసా, వీళ్ళు సెల్ చేస్తున్నారు నువ్వు కూడా సెల్ చేసావు అనుకో, వాళ్ళకి తెలియదు. ఎందుకంటే వాడు సెల్లింగే చేస్తున్నాడు, నువ్వు సెల్లింగే చేస్తున్నావు. పొజిషన్స్ అనేవి ఇద్దరికి సెల్ సెల్ యాక్టివేట్ అవ్వదు. ఓన్లీ సెల్లర్కి బయ్యర్ కావాలి, బయ్యర్కి సెల్లర్ కావాలి. వాడు సెల్ చేస్తున్నాడు, నువ్వు సెల్ చేస్తున్నావు. సో ఇప్పుడు వాడికి మార్కెట్లోకి నువ్వు ఎంటర్ అవుతున్నట్టు తెలియదు. అంటే కొంత వాళ్ళు ఆలోచిస్తారు, ఇది కూడా ఆలోచిస్తారు. అలాగని వీళ్ళని ట్రాప్ చేద్దామని చూస్తే, ఇలా సెల్ చేసే వాళ్ళని ట్రాప్ చేద్దామని చూస్తే బయ్యర్స్ తప్పించేసుకుని వాళ్ళకి ప్రాఫిట్లు వచ్చేస్తాయి. సో ఎప్పుడైనా సరే గేమ్ అనేది వాళ్ళకి తెలుసు, కానీ మనల్ని ట్రాప్ చేయలేరు. అలా చేయాలి ఎప్పుడైనా సరే నువ్వు మార్కెట్లోని. అయితే వాళ్ళు సెల్ చేస్తున్నారు, నువ్వు సెల్ చేయి, వాళ్ళకి తెలుసు. అప్పుడు నువ్వు నువ్వు సెల్ చేస్తున్నావు కదా, అప్పుడు నువ్వు రిటైల్ ట్రేడర్స్ మిగిలిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ పొజిషన్స్తో నువ్వు యాక్టివేట్ చేసుకో. అప్పుడు నువ్వు బిగ్ ప్లేయర్స్తో కలిసి వెళ్ళినట్టే. నువ్వు మార్కెట్ మూమెంటం చేయలేవు, కానీ బిగ్ ప్లేయర్స్ ఒక పర్టికులర్ ప్రైస్ కాడ సెల్ చేస్తున్నారు వాళ్ళు. For example twenty five thousand level ఉందనుకుందాం నిఫ్టీలోని. ఇక్కడ వీళ్ళు కాల్ ఆప్షన్ సెల్ చేస్తున్నారు అనుకుందాం బిగ్ ప్లేయర్స్. నువ్వు కూడా ఇప్పుడు సెల్ చేయి, సింపుల్గానే నువ్వు కూడా వెళ్ళి సెల్ చేసావు అనుకో, ఆటోమేటిక్గా వీళ్ళ గేమ్లోకి నువ్వు వెళ్ళొచ్చు. ఓకే, వాళ్ళకి తెలియదు నువ్వు సెల్ చేస్తున్నట్టు. ఇప్పుడు వీళ్ళు సెల్ చేయగలిగారంటే కనుక ఇక్కడ రిటైల్ ట్రేడర్ అనేవాడు ఎవడో ఒకడు బై చేస్తున్నాడు, అందుకే పొజిషన్స్ యాక్టివేట్ అవుతున్నాయి. ఇలాంటి టైం నువ్వు కూడా సెల్ చేసావు అనుకో, వీళ్ళ పొజిషన్స్ నువ్వు కూడా యాక్టివేట్ చేసుకోవచ్చు. అప్పుడు నీకు వాళ్ళకి తెలియదు నువ్వు మార్కెట్లోకి ఎంటర్ అవుతున్నట్టు. అయితే ఇలా అయిన తర్వాత అప్పుడు ఆటోమేటిక్గా వీళ్ళు అందరూ ఎంటర్ అయ్యారు కాబట్టి మార్కెట్ అనేది వీళ్ళకి ఫేవరబుల్గా మూవ్ చేసుకుంటారు. వీళ్ళతో పాటు నువ్వు కూడా ఉన్నావు కాబట్టి యాక్చువల్గా ఇద్దరికే ప్రాఫిట్లు వస్తాయి. సో ఇది ఓవరాల్గా గేమ్. బిగ్ ప్లేయర్స్ వేలోనే మనం కూడా వెళ్ళాలి. అయితే కొంచెం డబ్బులు అనేవి ఎక్కువ అవుతాయి, మరి ప్రాఫిట్లు కూడా తక్కువే వస్తాయి. మరి అంతే, నీకు డబ్బులు ఎక్కువయ్యి ప్రాఫిట్లు కొంచెం వచ్చినా పర్వాలేదా, లేదా డబ్బులు అనేవి చాలా తక్కువ తెచ్చుకొని ఏదో ఎక్కువ వచ్చేతా అన్న ఊహించుకుని వెళ్ళిపోయి మొత్తం లాస్ అవ్వడం బెటర్ అనేది మీరే డిసైడ్ చేసుకోండి. అంతే, మీ ఊహకే వదిలేస్తున్నాను దాన్ని. అందుకనే సెల్లింగ్ చేస్తే కొంచెం డబ్బులు ఎక్కువ అవుతాయి, కానీ నీకు సేఫ్. మళ్ళీ ఇంకోటి సెల్లింగ్ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే time decay advantage. For example నువ్వు కాల్ ఆప్షన్ సెల్ చేసావు అంటే నీకు మార్కెట్ అనేది డౌన్ సైడ్ మూవ్ అవుతే ప్రాఫిట్ వస్తుంది ఒకటే. రెండు, మార్కెట్ అనేది డౌన్ సైడ్ మూవ్ అవ్వకుండా అక్కడే సైడ్ వేస్ అలా అలా తిరిగినా ప్రాఫిట్ వస్తుంది, ఎందుకంటే టైం డికే అయిపోతుంది ప్రీమియం, ఇది కూడా ప్రాఫిటే. నువ్వు బిగ్ ప్లేయర్స్ ఎక్కడ తీసుకున్నా అక్కడే పొజిషన్ తీసుకున్నావు కాబట్టి నువ్వు సేఫ్ జోన్లోనే ఉన్నావు, ఎందుకంటే వాళ్ళ పొజిషన్స్ వాళ్ళ లాస్లోకి వెళ్ళేలా చేయరు. సో వాళ్ళతో పాటు నువ్వు కూడా కలిసి వెళ్తున్నావు కాబట్టి నీకు లాస్ వచ్చే ఛాన్సెస్ అనేవి చాలా తక్కువ ఉంటాయి. సో ఇదే ఓవరాల్గా ప్రాఫిటబుల్ వే. మీకు అర్థమైందా? ఎప్పుడైనా సరే వాళ్ళ వేలోనే వెళ్ళాలి. మీకు ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోండి, వాళ్ళు ఇది కూడా ఆలోచిస్తారు, అంటే రిటైల్ ట్రేడర్స్ కొంతమంది మన దగ్గర సెల్ చేస్తున్నారు వాళ్ళని ట్రాప్ చేద్దామని. వాళ్ళని ట్రాప్ చేస్తేనే బయ్యర్స్ తప్పు చేసుకుంటారు. బయ్యర్స్ దగ్గర డబ్బులు తీసుకోవడం అనేది చాలా ఎక్కువ ప్రాఫిట్లు ఉంటాయి వాళ్ళ దగ్గర. సో కంపేరిటివ్లీ మనల్ని వాళ్ళు ట్రాప్ చేయలేరు, ఎందుకంటే ఈ ఇంత డబ్బు పోతుంది, మనల్ని జస్ట్ ఏదో మనల్ని రివెంజ్ తీసుకుంటే వీళ్ళెవరు మన వేలు అవుతున్నారు అని మనల్ని ట్రాప్ చేద్దామని చూస్తే వీళ్ళందరూ మిస్ అయిపోతారు, ఇంత ప్రాఫిట్ మిస్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వంద కోట్లు ఉందనుకో, ఇక్కడ just ten crores five crores మనలాంటి వాళ్ళు చేస్తున్నారు అనుకుందాము. అప్పుడు మనల్ని టెన్ ఫైవ్ క్రోర్స్ వాళ్ళు చూసుకుని ట్రాప్ చేద్దామని చూస్తే వంద కోట్లు మిస్ అయిపోతాయి అక్కడ. సో అందుకనే ఇదే వేలోనే కొన్ని కొన్నిసార్లు వాళ్ళకి ఇంకా తప్పదు, సర్లే ఓకే పోతే పోనీ, ఏదో అనాలిసిస్ చేసుకున్నాడు, ఏదో మన వేలోనే వచ్చాడని వదిలేస్తారు వాళ్ళు. మెయిన్ టార్గెట్ మాత్రం వెళ్ళే డబ్బులు ఎప్పుడైనా సరే మార్కెట్లో మీరే చెప్పండి, నువ్వు ఉన్నావు డబ్బులు ఎక్కువ ఎక్కడ వస్తున్నావు దాని టేప్కి వెళ్తావా, లేదా తక్కువ వచ్చిన వాళ్ళని రివెంజ్ తీర్చుకుందామని ఎక్కడికి వెళ్తావా? స్మార్ట్గా ఆలోచిస్తాడు ఎప్పుడైనా సరే, పోతే పోయింది కొంచెం అలా. అందుకని ఇదే గ్రీడీనెస్, మన గ్రీడ్ ఉంటుంది, వాళ్ళ గ్రీడ్ ఉండదు. వాళ్ళు ఒకటే ఆలోచిస్తారు, ఇక్కడ ఎక్కువ వస్తున్నాయి, ఇక్కడ కంపారిటివ్లీ తక్కువ వస్తున్నాయి, సో వీళ్ళని ట్రాప్ చేద్దాం, సో వీళ్ళని వదిలేసి సర్లే పోతే పోనీ వాళ్ళు అనాలిసిస్ చేసుకున్నారు ప్రాఫిట్లు వస్తా వచ్చినాయి అనుకుని వాళ్ళు వాళ్ళు మన గురించి అసలు ఆలోచించేవారు, మనం అసలు ఎగ్జిస్టే కాదు వాళ్ళకి అసలు. వాళ్ళు జస్ట్ వాళ్ళు ప్రాఫిట్లు చూసుకుంటారు, ఓహో మనకి ఎంత వచ్చినాయి, నెక్స్ట్ ట్రాప్ ఎలాగా, మళ్ళీ నెక్స్ట్ డే ఎలాగా, సో ఇదే ఆలోచిస్తూ ఉంటారు వాళ్ళు.
సో మనం ఇలా ఎంటర్ అవుతామని కొంతమంది వాళ్ళకి తెలుసు, బిగ్ ప్లేయర్స్ ప్రతి ఒక్కటే తెలుసు వాళ్ళకి మార్కెట్లో ఏం జరుగుతుంది, ఎవడు ఎలా ఆలోచిస్తాడు, ఏ వేరియేషన్లో ఆలోచిస్తాడు అని ప్రతిదీ తెలుసు. కాకపోతే కొన్ని కొన్నిసార్లు వాళ్ళు ఏం చేయలేరు తెలిసినా కూడా, అది ఇలాగే చేయాలి అది. సో అర్థమైందా? అందుకనే ఆప్షన్ సెల్లింగ్లో ఈ ఒక్క వే ఒకటే మీకు ప్రాఫిటబుల్ వే, అంటే కొంచెం ఛాన్సెస్ ఉన్నాయి, వచ్చే ఛాన్సెస్. అయితే బిగ్ ప్లేయర్స్ పొజిషన్స్ ఎక్కడ తీసుకుంటున్నారో మరి మనకు ఎలా తెలుస్తుందంటే అది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఆప్షన్ చైన్ అనుకుందాం. ఈ ఆప్షన్ చైన్ ఇది ఇది ఏటీఎం, ఐటీఎం, ఓటీఎం, ఇది కాల్ సైడ్, ఇది ఇది పుట్ సైడ్, ఇది ఐటీఎం, ఇది ఓటీఎం. ఓకేనా? ఇది ఆప్షన్ చైన్ అనుకుందాం, ఇది ఆప్షన్ చైన్ డేటా. అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కాల్ సైడ్ ఓఐ డేటాలో ఒక లక్ష పొజిషన్స్ అయితే ఓపెన్ అయి ఉన్నాయి. దానికి ఓఐ చేంజ్ మళ్ళీని ఇంకో వన్ ల్యాక్ పొజిషన్స్ అనేవి యాడ్ అవుతున్నాయి. అయితే మార్కెట్లో పొజిషన్స్ యాడ్ అవుతున్నాయి అంటే కనుక ఇక్కడ బయ్యర్ సెల్లర్ ఇద్దరు కాంట్రాక్ట్స్ అనేవి యాక్టివేట్ అవుతేనే ఇక్కడ యాడ్ అవుతుంది. సో అంటే బై చేస్తున్నాడు మనలాంటి వాళ్ళు retail trader, opposite big player position కూడా యాక్టివేట్ అవుతుంది. సో అందుకని ఒక కాంట్రాక్ట్ అనేది యాక్టివేట్ అయింది, అది ఇక్కడ మనకు చూపిస్తుంది ఆప్షన్ చైన్ డేటాలోనే. సో అప్పుడు కంపేరిటివ్లీ ఈ పక్కన ఫర్ ఎగ్జాంపుల్ ఒక ట్వంటీ థౌజండే ఉన్నాయి అంటే బిగ్ ప్లేయర్స్ రిటైల్ ట్రేడర్స్ అందరి పొజిషన్స్ అనేవి కాంట్రాక్ట్స్ అనేవి యాక్టివ్లో ఉన్నవి ఒక ట్వంటీ ఉన్నాయి. కానీ ఇక్కడ ఇది ఒక లక్ష ఉంది, ఇది ఒక లక్ష ఉంది, అంటే టూ ల్యాక్స్ ఉంది. అంటే ఇప్పుడు మార్కెట్ అనేది ఏ సైడ్ వెళ్తే ఛాన్సెస్ ఉన్నాయి, ఎందుకంటే మనీ అనేది ఇక్కడ ఎక్కువ ఉంది. సో కాల్ సైడ్ వాళ్ళు సెల్ చేశారు కాబట్టి అప్పుడు మనలాంటి వాళ్ళు కాల్ బై చేసాం, వాళ్ళు సెల్ చేశారు, మనకు ప్రాఫిట్ రానిస్తారా? రానివ్వరు. అంటే మనకు అప్ సైడ్ వెళ్తే ప్రాఫిట్ వస్తుంది, కానీ మార్కెట్ అప్ సైడ్ మూమెంట్ జరగనివ్వరు. సో అందుకని అప్పుడు మార్కెట్ అనేది డౌన్ సైడ్ మూవ్ చేస్తారు, ఆటోమేటిక్గా ప్రాఫిట్ వస్తుంది. సో అప్పుడే నువ్వు బిగ్ ప్లేస్ ఈ స్ట్రైక్ ప్రైస్ కాడ ట్వంటీ సెవెన్ థౌసండ్ కాడ సెల్ చేస్తున్నారు, నిన్ను పొజిషన్స్ యాక్టివేట్ అవుతున్నాయంటే అప్పుడు నువ్వు కూడా ఇక్కడే సెల్ చేసుకో. ఇక్కడ వాళ్ళతో పాటు సెల్ చేసావు అనుకో, వాళ్ళకు నువ్వు మార్కెట్లోకి ఎంటర్ అవుతున్నట్టు తెలీదు, కానీ వాళ్ళు అనుకుంటారులే ఎవడో ఒకడు ఎంటర్ అవుతాడు అలాగే ఎవడో ఒకడు అనుకుని ఉంటాడు, కానీ నువ్వు ఎంటర్ అవుతున్నట్టు తెలియదు. వాళ్ళ మెయిన్ టార్గెట్ ఏంటంటే బయ్యర్స్, ఎందుకంటే ప్రీమియం డికే అయిపోతుంది, వాళ్ళని ఈజీగా ట్రాప్ చేయొచ్చు కాబట్టి వాళ్ళ చేతిలో మార్కెట్ కంట్రోల్లో ఉండదు కాబట్టి వాళ్ళ టార్గెట్ ఏంటంటే బయ్యర్స్. సో ఎలాంటప్పుడు నువ్వు వెళ్తా వేల వేలో వెళ్ళావు అనుకో, వాళ్ళు ఇక్కడే సెల్ చేస్తారు, నువ్వు ఇక్కడే సెల్ చేయి, నీ ఒక్కడి గురించి, నీలాంటి పది మంది వంద మంది గురించి వాళ్ళ పొజిషన్స్ లాస్లోకి వెళ్ళేలాగా చేసుకోరు కదా. సో అప్పుడు నీకు ప్రాఫిట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇదొక్కటే నీకు కొంచెం ప్రాఫిట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అంతే. ఛాన్సెస్ కన్ఫర్మ్గా ఎవ్వరు చెప్పలేం, ఛాన్సెస్ ఉన్నాయి. మీరు ఎంత చేసిన దానికన్నా ఇలాంటి ఒకటి వాళ్ళ వేలోనే వెళ్ళామనుకో నీకు ప్రాఫిట్లు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇది అర్థం చేసుకుని ట్రేడింగ్ అయితే చేయండి. సో ఇది ఓవరాల్గానే. సో మొత్తం గేమ్ అంతా అర్థమైంది కదా. ఇంత మార్కెట్ మెకానిజం అనేది ఉంటుంది. బిగ్ ప్లేయర్స్ అనేవాళ్ళు పాపం ఎంతమందిని మేనేజ్ చేసి చివరికాల ప్రాఫిట్లు అనేవి అర్న్ చేసుకోవాలి. సో ఇది అర్థం చేసుకుని మీరు ఆప్షన్ ట్రేడింగ్ అయితే చేయండి. సో ఓవరాల్గా అర్థమైంది కదా. సో ఇప్పుడు చెప్పండి, ఇదే సైకలాజికల్ గేమ్. ఇలాగే గేమ్ని అర్థం చేసుకుంటేనే మీరు ప్రాఫిట్స్ ఎర్న్ చేయగలరు. ఎందుకంటే ఇండికేటర్స్ అందరికీ తెలుసు, ఇండికేటర్ ఎలా వర్కౌట్ అవుతుంది, ఇక్కడ ఎంటర్ అవ్వాలి, ఇక్కడ ఎగ్జిట్ అవ్వాలని ప్రతి ఒక్కరికి తెలుసు. నీకు తెలుసు, బిగ్ ప్లేయర్స్కి తెలుసు. దీంట్లో తేడా ఏముంది? నెక్స్ట్ క్యాండిల్ స్టిక్స్, క్యాండిల్స్ కూడా ఎలా ఫామ్ అవుతాయి, ఎక్కడ ఏ క్యాండిల్ ఏంటనేది ప్రతి ఒక్కరికి తెలుసు. నెక్స్ట్ కాన్సెప్ట్స్, ఎస్ఎంసీ కాన్సెప్ట్స్ అంటారు, లిక్విడిటీ పూల్స్, ఏయో సంథింగ్ ఏయో ఒకటి, ఇది ప్రతి ఒక్కరికి తెలుసు, నీకు తెలుసు, బిగ్ ప్లేయర్స్కి తెలుసు. నెక్స్ట్ ఇంకా సేమ్ థింగ్ వేరే కాన్సెప్ట్స్ అనేవి ఉంటాయి, చార్ట్ ప్యాటర్న్స్, ఈ ప్యాటర్న్ అనేది ఫామ్ అయింది, మళ్ళీ ఇదే ప్యాటర్న్ ఫామ్ అవుతుంది, ఇవన్నీ. అయితే వీటన్నిటిని ఒకసారి పక్కన పెట్టండి, ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి ఇది ట్వంటీ పర్సెంట్ గేమే. వీటి గురించి తెలుసుకోండి, తెలుసుకోవడంలో తప్పేం లేదు, కానీ బ్లైండ్గా ఫాలో అవ్వకండి. ఇది ఒకసారి పక్కన పెట్టండి. మిగిలిన ఎయిటీ పర్సెంట్ గేమ్ అనేది సైకలాజికల్ గేమ్. అంటే నువ్వు ఏ క్యాండిల్ని చూసి ఎంటర్ అవుతున్నావు, ఏ కాన్సెప్ట్ని ఫాలో అయ్యి ఎంటర్ అవుతున్నావు, ఎక్కడ ఎంటర్ అవుతున్నావు, ఎలా ఎంటర్ అవుతున్నావు, ఒకవేళ నిన్ను ఎలా ఎంటర్ చేయాలనేది బిగ్ ప్లేయర్స్ డిసైడ్ చేస్తారు. ఇదే సైకలాజికల్ గేమ్. ముందు నువ్వు మార్కెట్లోకి ఎంటర్ అవ్వాలి. నీ డబ్బులు మార్కెట్లోకి వచ్చినాయి అనుకో, వాడికి తీసుకోవడానికి సింపుల్గా ఉంటుంది. ఎందుకంటే ఆడు కూడా మార్కెట్లోకి ఎంటర్ అవ్వచ్చు. ఆడు సెల్ చేస్తాడు, నువ్వు బై చేస్తావు, పొజిషన్ యాక్టివేట్ అవుతుంది, మార్కెట్లోకి ఎంటర్ అవ్వచ్చు. నువ్వు ఎంటర్ అయిన తర్వాత నీ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడానికి వాడికి స్కోప్ అనేది ఉంటుంది. సో అందుకనే మార్కెట్ అనేది ఫుల్ సైకలాజికల్ గేమ్. ఎంత గేమ్ ఈ విధంగా సైకలాజికల్గా ఎవరైనా అర్థం చేసుకోగలరా? లేదు. జస్ట్ ఏదో నార్మల్ కాన్సెప్ట్స్ అందరూ ఫాలో అయిపోతారు రా. కాన్సెప్ట్స్ చిన్నపిల్లవాడు చెప్పినా కూడా ఆడికి కూడా అర్థమవుతాయి. కాన్సెప్ట్స్ కాదు, సైకలాజికల్ గేమ్ అనేది. ఇప్పుడు ఇప్పుడు నేను ఏదైతే చెప్పని కాన్సెప్ట్స్ అన్ని ఒకసారి పక్కన పెట్టండి. ఎయిటీ పర్సెంట్ సైకలాజికల్ గేమ్ అన్నాను కదా. బిగ్ ప్లేయర్స్ పొజిషన్స్ ఏ సైడ్ అయితే ఉన్నాయో ఆ సైడ్నే మార్కెట్ మూవ్ చేసుకుంటాడు. ఈ కాన్సెప్ట్స్ని ఏమిటిని వాడు ఎవడో రెస్పెక్ట్ చేయనే చేయడు. ఎందుకంటే ఆడుకు ఈ ఫోర్ కాన్సెప్ట్స్ ఏమో ఒకటి చూపిస్తుంది అనుకుందాం, అంటే పలానా ఎలాగా అని చూపిస్తుంది. కానీ ఈ ఫోర్ కాన్సెప్ట్స్కి ఆపోజిట్లో ఆడికి వంద కోట్లు వెయ్యి కోట్లు వచ్చే మనీ ప్రాఫిట్ వచ్చే ఉంది. అటు ఖచ్చితంగా రూల్ బ్రేక్ చేస్తాడో చేయడం మీరు చెప్పండి. ఆడు ప్రాఫిట్ వచ్చే సైడ్ వెళ్తాడు. ఈ కాన్సెప్ట్స్ ఏం చెప్తే ఆడికి పని ఏముంది, అటు ప్రాఫిట్లు అక్కడ వస్తున్నాయి, అటే వెళ్ళనిస్తారు మార్కెట్. ఈ కాన్సెప్ట్స్ అన్నీ అప్పుడు ఫెయిల్ అయిపోతాయి. మీరే గమనించండి, ఎప్పుడైనా సరే ఇవన్నీ ఉన్నా సరే, ఇవన్నీ ఎన్ని ఫాలో అయినా సరే, ఎండ్ ఆఫ్ the day మనకి ఎప్పుడు ప్రాఫిట్లు వచ్చే ఛాన్సెస్ ఏ ఉండవు. మనం అనుకుంటాం అంతే. ఇలా ప్రతి ఒక్కరికి తెలిసిపోయి ప్రతి ఒక్కరికి ప్రాఫిట్ వచ్చేస్తే మరి లాస్ అయ్యేది ఎవడో.
అది అర్థం చేసుకోండి, గేమ్ సైకలాజికల్గా అర్థం చేసుకోండి, ఎప్పుడైనా సరే రియాలిటీలో అర్థం చేసుకోండి, ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. సో అందుకనే ట్వంటీ పర్సెంట్ ఇవన్నీ, eighty percent psychological game. So సైకలాజికల్గా వాళ్ళ పొజిషన్స్ ఎటైతే ఉన్నాయో అటు సైడ్కి మార్కెట్ అనేది ఈజీగా మూవ్ చేసుకుని ప్రాఫిట్లు ఎర్న్ చేసుకుంటారు. సో అందుకనే ninety three percent individual traders అనేవాళ్ళు లాస్ అవుతున్నారు, ఓన్లీ సెవెన్ పర్సెంటే ప్రాఫిట్లు ఎర్న్ చేస్తున్నారు. ఆ సెవెన్ పర్సెంట్ కూడా వీళ్ళే, ఓకేనా? ఇప్పుడు క్లారిటీ వచ్చిందా? సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో. వీడియో అనేది కొంచెం ఇన్ఫర్మేటివ్గా అనిపించినా సరే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటో, మీ జెన్యూన్ అభిప్రాయం ఏంటో అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ ఏ వీడియో చేయాలో కూడా కామెంట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా video. Thank you for watching.